నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన కారపొడి రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే పుదీనా కారం పొడి అండి. మామూలుగా మనం కరివేపాకుతో కారం పొడి చేసుకుంటూ ఉంటాం. ఈసారి మీరు నేను చేసిన విధంగా పుదీనాతో ఇలా కారం పొడి చేసి రుచి చూడండి, చాలా బాగుంటుందండి. అన్ని టిఫిన్స్లోకి అలాగే వేడి వేడి అన్నంలో ఈ పుదీనా కారం పొడి కొద్దిగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద పుదీనా కట్టని శుభ్రంగా ఒలిచేసేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగేసి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టి ఒక పొడి క్లాత్ మీద వేసి ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద ఒక రోజంతా కూడా ఆరబెట్టి పెట్టేశాను. చూడండి, ఈ విధంగా తడి లేకుండా పూర్తిగా ఆరిపోయింది. ఎందుకంటే మనం ఇది నిలువ చేసుకుంటాం కాబట్టి బాగా మనం పొడి పొడిగా వచ్చేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 3 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ముందుగా ఈ మినప్పప్పుని పచ్చిశనగపప్పుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు ఈ ధనియాలు జీలకర్ర వేసిన తర్వాత ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసామంటే ఒకటి వేగుతుంది, ఒకటి వేగదండి. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఇందులో ఒక 8 ఎండు మిరపకాయని తుంచి వేసేసుకొని అలాగే ఒక గుప్పెడంతా పచ్చికరివేపాకును కూడా శుభ్రంగా కడిగి వేసేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని ఇప్పుడు ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు మనం తుంచి వేసుకున్నామంటే ఆ విత్తనాలు కూడా వేగి కారపొడి అనేది కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత చివరగా మనం ఆరబెట్టి పెట్టుకున్న ఆ పుదీనా ఆకులు వేసేసుకొని అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసి వేసేసుకొని ఇంకా ఈ పుదీనా ఆకులు వేసిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. పుదీనా ఆకులు ఆల్రెడీ మనకు బాగా ఆరిపోయాయి కాబట్టి ఎక్కువసేపు ఏం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అందుకే మనం అన్నీ వేగిన తర్వాత చివరగా ఈ పుదీనా ఆకులు వేసేసుకుంటే సరిపోతుందండి. వెల్లుల్లి కూడా లైట్గా వేగితే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇదైతే నేను పూర్తిగా చల్లారి పెట్టేశానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా వేయించి పెట్టుకున్నదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ మధ్య మధ్యలో చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా నున్నగా పౌడర్ లాగా వేసుకోకుండా లైట్గా మనం ఆ పప్పులు వేసాం కదా, అవి లైట్గా కొద్దిగా బరగ్గా ఉండేటట్టు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో వెల్లుల్లి కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అంతే అండి, పుదీనా కారపొడి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక కప్పులోకి డిష్ అవుట్ చేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మామూలుగా మనకు పుదీనా ఎక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా రుచిగా మనం పుదీనా కారపొడి చేసి పెట్టేసుకొని ఒక గాజు సీసాలు వేసి పెట్టుకున్నామంటే మనకు నెల 2 నెలలు కూడా పాడవకుండా ఉంటుందండి. కాబట్టి చూసారు కదా అండి, పుదీనా కారపొడిని నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఇలా మనం కరివేపాకుతోనే కాకుండా పుదీనాతో కూడా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.